Guntur శామలానగర్లోని వికాస్ స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. స్కూల్ డైరెక్టర్ దండా పవన్ కుమార్ ఆదేశాల మేరకు ప్రిన్సిపల్ ప్రమీల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణతంత్ర వేడుకల ప్రత్యేకతను విద్యార్థులకు వివరించారు. చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు. తమ పాఠశాలలో ప్రతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటామని ప్రిన్సిపల్ తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
సో ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మరి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ని మా వికాస్ స్కూల్ ప్లే గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిజంగా ఈరోజు మనం ఎంత స్వేచ్ఛగా, హ్యాపీగా మనం మన లైఫ్స్ని లీడ్ చేయగలుగుతున్నామంటే, ఒకప్పుడు ఎంతోమంది తమ జీవితాలని, తమ కుటుంబాలని సాక్రిఫైస్ చేశారు. అందువల్ల ఈరోజు మనం ఎంత హ్యాపీగా ఉండగలిగాం. అయితే ఈ సందర్భంగా నేను మా స్కూల్ విద్యార్థులకు తెలియజేసింది ఏంటంటే, గ్రాటిట్యూడ్ అనేది చాలా లైఫ్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉండిద్ది. సో మనం ఇంత కంఫర్ట్గా ఉన్నామంటే ఎంతోమంది సర్వీసెస్ వల్ల ఈరోజు కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాం. దాన్ని థింక్ చేసే టైం కూడా ఈరోజు పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఉండట్లేదు. సో నేనేమంటున్నానంటే, అట్లీస్ట్ ఇలాంటి సందర్భాల్లోనైనా మనకి ఎవరెవరు హెల్ప్ చేస్తున్నారు, మనం ఇంత కంఫర్టబుల్గా ఉన్నాము అంటే ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ వాళ్ళ సర్వీసెస్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళకి thanks చెప్పాలి, ఎప్పుడు వాళ్ళ పట్ల గ్రాటిట్యూడ్గా ఉండాలి అని. For example, soldiers, army people, police department, municipal people, whoever maybe, doctors, engineers, వీళ్ళందరూ మనకి సర్వీసెస్ అందిస్తున్నారు. సో అలా ఎదుటి వ్యక్తుల యొక్క సర్వీసెస్ గురించి మనం ఆలోచించినప్పుడు ఒక థ్యాంక్ఫుల్ నేచర్ అనేది మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. సో అదే థ్యాంక్స్ని ఎదుటి పర్సన్కి మనం తెలియజేసినప్పుడు వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్ ఎనర్జీ అనేది సొసైటీలో రిలీజ్ అవుతుంది. కాబట్టి ఒకరికొకళ్ళం thanks చెప్పుకుంటూ, ఒకళ్ళకంటే ఒకళ్ళం గొప్పోళ్ళగా ఎంచుకుంటూ మనందరం ఒక పాజిటివ్ ఎనర్జీతో ముందుకు సాగుతూ మన భవిష్యత్తు అయినటువంటి మన విద్యార్థులను పాజిటివ్ ఎనర్జీతో వాళ్ళు మరింత ఎత్తుకు ఎదిగే విధంగా, దేశానికి ఉపయోగపడే విధంగా తయారు చేయాలనేదే నా ఆకాంక్ష.
ఈరోజు ఏమేమి జరిగింది మేడం స్కూల్ ప్రోగ్రామ్స్?
ఈ రోజు వచ్చేసరికి మనకి యోగా, మనకి పిరమిడ్స్ వేస్తున్నారండి పిల్లలు. మా స్కూల్లో రెగ్యులర్గా మరి యోగా జరుగుతుంది. హాస్టల్ పిల్లలు ఉన్నారు. రెగ్యులర్గా ప్రతిరోజు ఉదయం 5:30 గంటల నుంచి 5 గంటల నుంచి 6 గంటల వరకు యోగా జరుగుతుంది. సో ఆ యోగా సెలబ్రేషన్స్ ఉన్నాయి, యోగా యాక్టివిటీ ఉంది, అలాగే పిరమిడ్స్ ఉన్నాయి, అలాగే డిఫరెంట్ పేట్రియాటిక్ సాంగ్స్ సంబంధించిన విద్యార్థుల యొక్క ప్రైమరీ మరియు హై స్కూల్ విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి. అలాగే టీచర్స్ మరియు విద్యార్థుల యొక్క తెలుగు, హిందీ, ఇంగ్లీష్ స్పీచెస్ ఉన్నాయండి. సో వీటన్నిటి ద్వారా పిల్లలందరూ ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో ఎంతగా జరుపుకుంటున్నామంటే వాళ్ళందరి త్యాగాల్ని రిమెంబర్ చేసుకునే విధంగా ఆ స్పీచెస్ డిజైన్ చేయబడ్డాయండి.